అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు చెప్పుకోవడమే కాదండి, విన్నా కూడా మీకు ధనం అనేది వస్తుందన్నమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. అప్పుడు మంత్రం చాలా శక్తివంతమైంది కదా, ఇంత అంటున్నారు కాబట్టి ఎక్కువ ఉంటుందంటే అసలు ఏ ప్రాబ్లం లేదండి. ఒకే ఒక అక్షరం అన్నమాట. ఒక అక్షరము, ఈ ఒక్క అక్షరం కలిగిన ఈ చిన్న మాటను మీరు ప్రతిరోజు విన్నా కూడా సరిపోతుంది. మీకు కావలసినంత ధనం అయితే మీకు దొరుకుతుందన్నమాట. ఆకస్మికంగా ధనం అనేది మీకు రావాలి, మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలి, అప్పుల నుంచి బయటపడాలి అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. ఎందుకు అంటే అప్పు ఒకటి ఉంటే సరిపోతుందండి, మనము ప్రశాంతంగా ఉండలేము, మన కుటుంబము ప్రశాంతంగా ఉండలేరు, అసలు ఏ పని కూడా మనం ప్రశాంతంగా అసలు నెమ్మదిగా అసలు ఉండలేమన్నమాట. అప్పు అనేది మనల్ని వేధిస్తూనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో వస్తుందన్నమాట. బ్యాంక్లో బంగారు పెట్టినా కానీ వాళ్ళు ఏదో ఒక నోటీస్ పంపిస్తారన్న భయము, లేదంటే సంవత్సరానికి వడ్డీ కట్టాలి, లేదా నెల నెలకి వడ్డీ కట్టాలి. ఆ సమయం వచ్చేటప్పుడు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మనకి ప్రశాంతంగా నిద్ర ఉండదు, ప్రశాంతంగా అన్నం తినలేము, ప్రశాంతంగా మన కుటుంబంతో కూడా మనం టైం అనేది స్పెండ్ చేయలేము అన్నమాట. అలాంటప్పుడు మీరు ఎంత కష్టపడుతున్నా సరే అస్సలు ప్రతిఫలమే రావడం లేదు, ఇంత పని చేస్తున్నా కానీ ఎందుకు ఆ భగవంతుడు నాకు సాయం చేయడం లేదు, ఆ భగవంతుడు కృషి నాపై కలగాలంటే ఏం చేయాలి, నాకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి, నా అప్పులను ఎలా తీర్చుకోవాలి అని చెప్పి ఎంతోమంది ఎన్నో రకాలుగా అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంత కష్టం చేసినా సరే న్యాయంగా వెళ్తూ ఉన్నా కానీ వాళ్ళకి ఫలితం అనేది రాకుండా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కూడా మీరు ఏమాత్రం అసలు నిరాశ పడకూడదండి. భగవంతునిపై పూర్తి నమ్మకంతో అలానే న్యాయంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకైనా మంచి రోజులు వస్తాయి. ఎందుకు అనంటే ఇప్పుడు ఆ భగవంతుడు మిమ్మల్ని ఇంత కష్టపెడుతున్నారంటే మీ ఓర్పుకి మీ సహనానికి చిన్న పరీక్ష పెడుతున్నారని అర్థం అన్నమాట. ఒక్కసారి ఆ పరీక్షలో మీరు నెగ్గారు అంటే ఇక మిమ్మల్ని మీకు మీ పనులు కానీ ఎవ్వరు అడ్డు రాలేరు అన్నమాట. ఆ భగవంతుడు మీ చెయ్యి పట్టుకుని మరి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని సమస్యలు వచ్చినా సరే అమ్మవారిపై అస్సలు నమ్మకాన్ని అయితే కోల్పోవద్దు అన్నమాట. నాతోనే ఉన్నారు అని నమ్మి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఈ ఒక్క పదాన్ని అంటే ఈ ఒక్క మాటను మనం చెప్పుకోవడం వల్ల ధనం వస్తుందంటే తప్పకుండా వస్తుంది అండి. ఇది చాలా శక్తివంతమైంది. లక్ష్మీదేవి అమ్మవారికి అలానే varahi అమ్మవారికి చాలా ఇష్టమైన మంత్రం అన్నమాట. బీజాక్షరం అండి, ఇది చాలా శక్తివంతమైంది. బీజాక్షరాలకి ఎంతో శక్తి ఉందని మీకు అందరికీ కూడా తెలుసు. కొంతమందికి రిజల్ట్ కూడా వచ్చిందన్నమాట. మరి ఆ ఒక్క బీజాక్షరం ఏంటి, ఆ శక్తివంతమైన మాట ఏంటి అంటే శ్రీం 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 శ్రీం. చూశారు కదండి, ఈ శ్రీం అన్న ఒక్క బీజాక్షరం చాలా శక్తి అనేది ఉంటుంది. లక్ష్మీదేవిని లక్ష్మీదేవిని ఆకర్షించే ఒక శక్తివంతమైన బీజాక్షరం అన్నమాట ఇది. మనం ఎలా అయితే లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం ఎన్నో పనులు చేస్తుంటామో, ఎన్నో పరిహారాలు, పూజలు, మంత్రాలు, యాగాలు ఎన్నో చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ జీవితం బాగుండడం కోసమో లేదంటే వాళ్ళ ఇంట్లో ప్రశాంతత లేకపోవడమో ఇట్లా జరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఫ్రెండ్స్, ఇంట్లో ప్రశాంతత లేదు అంటే దాని అర్థం మీకు ఇంట్లో డబ్బులు విలువ, డబ్బు అనేది చాలా తక్కువగా ఉంటుందని, డబ్బు కష్టాలు ఎక్కువైన అర్థం అనమాట. మెయిన్ రీజన్ ఇదే ఉంటుందండి. చాలా మంది ఇళ్లలో ప్రశాంతత లేదు అంటే వాళ్ళ ఇళ్లలో డబ్బు అనేది చాలా తక్కువ ఉంటుంది, వాళ్ళ ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారని అర్థం. ఒకవేళ ఎక్కువ డబ్బులు వచ్చినా సరే మనం ప్రశాంతతని కోల్పోతాం అన్నమాట. తక్కువ డబ్బులున్నా మనకి ప్రశాంతత ఉండదు. అలానే ఎక్కువ డబ్బులు మితిమీరిన డబ్బు వచ్చినా సరే ఏదో ఒక లోపం అనేది ఉంటుంది, ప్రశాంతత లేకపోవడము, మనశ్శాంతి లేకపోవడం, ఇలా ఏదో ఒకటి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఆ భగవంతుని ప్రార్థించేటప్పుడు నేను కోటీశ్వరుని అయిపోవాలి, నాకు కోట్లు కావాలనుకోకుండా మీకు అవసరమైనంత డబ్బు ప్రసాదించమని కోరుకోండి. తప్పకుండా అప్పుడు మీకు మంచిగా జరుగుతుంది. మీ కోరిక న్యాయంగా ఉంది కాబట్టి ఆ భగవంతుడు మీకు తప్పకుండా సాయం చేస్తారు. varahi అమ్మవారు లక్ష్మీదేవి ఆశీర్వాదం పూర్తిగా మీకు కలిగి మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదన్నమాట. ఒక్కసారి ఈ శ్రీమన బీజాక్షరాన్ని చెప్పుకుంటూ ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మేము ప్రతిరోజు చెప్పుకోలేము, మాకు టైం ఉండదు అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో అప్పుడు ఒక 10 నిమిషాల టైం అనేది ఆన్ చేసుకొని శ్రీం శ్రీం అని చెప్పి అంటూ వాయిస్ రికార్డ్ చేసుకొని ఆ మాటని మీరు ప్రతిరోజు వింటూ ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీరు ఖాళీగా ఉంటారో ఆఫీస్ టైమింగ్స్లో ఉన్నప్పుడు కానీ పెట్టేసి అక్కడ వదిలేసి మీరు వింటూ ఉండండి, సరిపోతుంది అనమాట. వింటూ ఉన్నా సరే చాలా శక్తి అనేది వస్తుంది. రాసుకోవచ్చు, వినొచ్చు, లేదంటే చెప్పుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. కానీ ఎలా చెప్పుకున్నా సరే నమ్మకంతో చెప్పుకోవాలి, అప్పుడే మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.